రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం నెహ్రూ నగర్ ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాము. ఈ రైతు జాటోత్ సురేష్ నా దగ్గర బేయర్ కంపెనీ డెకలబ్ 8171 అనేది తీసుకొని వేశాడు. అతను తీసుకున్న తారీఖు వచ్చేసి 3 డిసెంబర్ 2024. ఇక్కడ నా దగ్గర లిస్ట్ కూడా ఉంది. అయితే ఈ పంట ఎలా ఉంది చూద్దామని రావడం జరిగింది. ఈ పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరేంటి, మీ ఊరు?
నా పేరు జాటోత్ సురేష్. మా ఊరు వచ్చేసి నెహ్రూ నగర్, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఈ డెకలబ్ 8171 అనేది నేను ఈ సంవత్సరం కొత్తగా అంటే వేసాను. ఇది క్రాప్ వచ్చేసరికి ఫీల్డ్ బాగుంది, కంకి కూడా మంచిగా ఉంది, సైజ్ ఉంది. ఇంకా పాల కంకి దశలోనే ఉన్నది కంకి వచ్చేసి. ఇంకా అది ఊరేసరికి నాకు తెలిసి 40 నుంచి 50 క్వింటాల వరకు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చూస్తే.
ఓకే.
కానీ బాగానే ఉంది క్రాప్ అయితే, చాలా వరకు ఆనందంగానే ఉంది. ఇంకా మంచి పండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది వేసుకోవచ్చు రైతులందరూ కలిసి. డెకలబ్ 8171 అనే రకం రైతులకి నేను రిఫర్ చేస్తున్నాను, వేసుకోవచ్చు.
ఓకే. అయితే బ్రదర్, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల వయసు ఉంది పంట?
ప్రజెంట్ వచ్చేసి 90 రోజుల వయసు ఉన్న పంట ఇది. ఇంకో 15 నుంచి 20 రోజుల్లో వచ్చేసి కోతకు వచ్చేస్తుంది మనకి. దిగుబడి అయితే మంచిగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది నాకైతే.
ఓకే. మీరు క్రాప్ మేనేజ్మెంట్ అంటే ఈ పంట ఇప్పుడు మనం మొత్తం రౌండ్ వేసి చూసాం కదా, పంట మొత్తం చూసాం.
అవును,
మీకు బయట లోపల ఒకే రకంగా అనిపించిన కంకులు?
అంతటా ఒకటే రకం. ఇప్పుడు బయట ఏ రకంగా అయితే కనిపిస్తుందో లోపట కూడా ఒకటే రకంగా ఉంది. బయట ఎక్కువ మన గాలి తగులుతుంది అని చెప్పారు, కానీ లోపల కూడా గాలి తగలని ప్లేస్ లో కూడా మంచిగానే ఉంది క్రాప్.
ఓకే. అంటే ఇప్పుడు మనం తిరిగి చూసాం, నేను అందుకే మొత్తం తిరిగి చూసామని చెప్పిన.
అవును,
నేను కూడా చెక్ చేసిన కొన్ని చోట్ల మీకు రెండు కంకులు తీసినాయి కదా ధరలెమ్మటి, ఆ రెండు కంకులు కూడా మంచిగా వచ్చినట్టు అనిపించినాయా?
అవును. ఆ రెండు కంకులు మంచిగా వచ్చినాయి, మూడో పిలక కూడా వచ్చింది. ఇంకా రెండు కంకులు మంచిగా నిండినాయి.
ఓకే. అంటే మూడోది వదిలేసేయండి, మూడో దాని మీద మనకు ఎక్స్పెక్టేషన్ వద్దు.
మూడోది రాదు మనకి తెలుసు
ఇంకోటి ఇప్పుడు అంటే ఈ కొంచెం మీకు 5-6 గనుపుల దగ్గర వేసినట్టుంది కదా, మీకు పడిపోతుంది అని ఏమన్నా భయం ఉందా?
అవును. ఇప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే పడిపోతుందని మనం ఊహించలేము.
చెక్ చేయాలా?
అది గాలి దుమారం వస్తే మనం చేసేది ఏం లేదులే. కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు పడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తలేవు. మొక్క కూడా కింద నుంచి బలంగా దృఢంగా ఉన్నది.
అవును అవును
కింద వేరు వ్యవస్థ మూడో వ్యవస్థకు వచ్చింది.
అవును.
కింద నుంచి మూడో వ్యవస్థ మొక్కకైతే కింద వేరు వ్యవస్థ బలంగానే ఉంది.
ఓకే. ఒక కంకి ఇప్పి చూపియారా?
కట్ చేయనా?
తీయండి, తోలు తీయండి అంతే. అంటే గింజలు చివరి వరకు నిండినాయా లేదా అనేది రైతులకు అనుమానం ఉంటుంది కదా, మనం అది.
ఓకే, సూపర్.
చూడండి కంకి, ఈ పాల కంకి దశ ఇది.
అవును,
ఇది ఇంకా నిండేసరికి చాలా వెడల్పు వస్తుంది గింజ, ఇంకా లావు వస్తుంది.
ఇంకా ఇంకా అలా వస్తుంది. జానెడు.
సైజు కూడా లాస్ట్ దరికి వచ్చేసరికి కూడా నిండింది కంకి.
అదే అదే. ఓకే, మీకైతే ఓవరాల్గా ఈ విత్తనం అయితే సాటిస్ఫాక్షనే కదా?
ఓవరాల్ గా విత్తనం ఫుల్ హ్యాపీ సాటిస్ఫాక్షన్. రైతులకైతే నేను ఇది వేసుకోవచ్చు అని చెప్తున్నా.
మీకు ఎవరు చెప్పారు ఈ విత్తనం వేసుకోవాలి?
ఇది నా స్వతహాగా నేను షాప్కి వచ్చి మిమ్మల్ని అడిగి మీరు ఇచ్చింది నేను తీసుకున్నా.
ఓకే.
నేనైతే స్వతహాగా నేను ఎవరిని కనుక్కోలేదు, మీరు రిఫర్ చేశారు, బాగా పండుతుంది అని చెప్పారు, నేను వేసాను, మిమ్మల్ని నమ్మి నేను వేసాను. కానీ రిజల్ట్ అయితే ఓకే.
అంటే మాకు నమ్మకం ఏంటంటే ఎంఎన్సి బేయర్ కంపెనీ కాబట్టి మాకు ధైర్యం.
ఇక నేను కూడా అదే అనుకున్నా, డెకలబ్ బేయర్ కంపెనీ అనే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ తగ్గ తీసిపోయినట్టుగా కంకి ఉన్నది.
ఓకే, ఓవరాల్గా అయితే మీరు హ్యాపీ కదా?
ఓకే, Full happy, satisfaction.
okay, Thank you అండి. మీరు అంటే ఇంకా పంట లోపల చూస్తా, లోపల ఎలా ఉందనేది కూడా చూపిస్తాను నేను.
ఒకసారి.
ఇది ఒకసారి పట్టుకో. దా సురేష్ దా. రైతు సోదరులు గమనించండి, పంట లోపల కూడా మొత్తం కంకులన్నీ ఒకే సైజులో ఉన్నాయి. మేము చేను మొత్తం తిరగడం జరిగింది. సో అన్ని ఏకరీతి కండలు చివరి వరకు నిండినాయి. రైతు సోదరులు ఈ డెకలబ్ 8171 వేసుకొని మంచి దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాం.